జై గురుదత్త. ఈరోజు గుమ్మడికాయ కూరను చేయడానికి చింతపండు రసం, ఎండుమిరపకాయల కారం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ, పోపు దినుసులు, బెల్లం ఇవి సిద్ధం చేసుకుని మూకుట్లో నూనె వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసి వేయించి ఎండుమిరపకాయలు ముక్క కారం అన్నమాట ఇది. అంటే ఎండుమిరపకాయలని మిక్సీలో వేసి ముక్క చెక్కగా చేసుకున్న కారం, తర్వాత కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం ఇంగువ, ఇప్పుడు చింతపండు రసం వేసి ఈ పోపు అంతా కలిపి కొద్దిగా పసుపు, ఉడకబెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు వేసి పోపు అంతా కలపాలి. ఇప్పుడు మనం ఎంత తీపి ఇష్టపడతామో అంత బెల్లాన్ని వేసుకుని ఇలా దగ్గరగా కలుపుకుంటే కూర తయారైపోతుంది. ఇప్పుడు వేయించుకున్న బూడిద గుమ్మడికాయ వడియాలని ఇలా చిదిపి వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది ఈ కూర. ఇటువంటి కూరలకి పప్పు పులుసు కూడా మంచి కాంబినేషనే. ఇక భోజనాలు వడ్డించుకు.